హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మేమైతే నైట్ అయితే డిన్నర్కి వెళ్తున్నామండి. రెగ్యులర్గా పికాక్లో బిర్యానీ తింటాం కానీ ఈసారి స్పెషల్గా ఏదైనా తినాలనిపించిందండి. అందుకని మేము కోయి మండికి అయితే వెళ్తున్నామండి. ఇదైతే మన పాత డీమార్ట్ గల్లీ ఉంది కదండి, అందులో అయితే ఉంటుందండి. కరీంనగర్లో వర్షం అయితే ఫుల్గా పడుతుందండి. వెళ్ళేసరికి ఇక చల్లచల్లగా ఉంది. లోపలికి వెళ్ళేసరికి అయితే వ్యూ అయితే ఇలా ఉందండి. పిల్లలైతే భలే ఖుషి అయిపోతున్నారు వాళ్ళు. మా పెద్ద పాప అయితే అడిగిందండి మండి తిందామని, తను హాస్టల్కి వెళ్తుంది కదా అని మేమైతే తీసుకొచ్చేసామండి. ఇక లోపలికి వెళ్తే ఇలా పెద్ద అక్వేరియం లాగా ఉందండి. ఆ పక్కన కూర్చోవడానికి అయితే ఇట్లా సెటప్ చేశారు. జైలు లాంటి గదులు కూడా ఉన్నాయి, అందులో కూర్చుందామని మేమంటే లేదు లేదు పిల్లలైతే ఇక్కడ ఫిషెస్ ఉన్నాయి కదా వాటిని చూస్తా కూర్చుంటామని అయితే కూర్చున్నారండి. పక్కనే పెద్ద స్క్రీన్ ఉంది, మా పాప అయితే చూస్తుంది చూడండి. ఇక మేము వెళ్ళగానే welcome soup అయితే ఇచ్చారండి. ఇది మటన్ సూప్ అండి. ఫుల్ స్పైసీగా వేడివేడిగా భలే బాగుందండి. బయట వెదర్కి ఈ సూప్కి భలే సెట్ అయింది అనిపించింది. ఇక మేమైతే ఒక మండి అయితే ఆర్డర్ చేసామండి. మా బావ ఆర్డర్ చేశాడు. ఒక ఎయిట్ హండ్రెడ్ ఏదో ఉంది ఫ్యామిలీది. ఇక వాటర్ బాటిల్స్ కూడా తీసేసుకున్నాం చూడండి. మండి వచ్చేసింది. టూ పీసెస్ అయితే వచ్చాయండి. బాడీ పార్ట్ ఒకటి, లెగ్ పీస్ ఒకటి వచ్చిందండి. ఇందులో మేము ముగ్గురం కూర్చున్నామండి. అటు పక్కన మా ఇంకో ప్లేట్లో అయితే నలుగురు కూర్చున్నారండి, మా అక్క, మా బావ, ఆ పిల్లలు. ఇక వీళ్ళైతే తినడం స్టార్ట్ చేసేసారు చూడండి. నేనైతే పాపను పట్టుకుని కూర్చున్నాను, ఇక ఇప్పుడే తినడం కష్టం అనేసి. కానీ బిర్యానీ అయితే చాలా బాగుందండి. సారీ మండి చాలా చాలా టేస్టీగా ఉంది. పీసెస్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే నాకు బాగా నచ్చిందండి. మన కరీంనగర్ వాళ్ళు ఎంతమంది వెళ్ళారో నాకు మాత్రం కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి. పిల్లల్ని అప్పుడప్పుడు ఇక్కడికైతే తీసుకురావాలండి. మీ పిల్లల్ని ఖచ్చితంగా ఇక్కడికైతే తీసుకెళ్ళండి. ఆ ఫిషెస్ కానీ అక్కడ వెదర్ కానీ భలే ఎంజాయ్ చేస్తారండి. మా పిల్లలైతే తింటున్నంతసేపు కూడా అప్పుడప్పుడు లేచి ఆ ఫిషెస్ని అయితే చూస్తూ ఉన్నారండి. నాకైతే బాగా అనిపించిందండి. డిన్నర్ డేట్ అయితే నాకు చాలా నచ్చింది. మీలో ఎంతమంది వెళ్ళారో ఖచ్చితంగా చెప్పండి. మీకు అక్కడ ఫుడ్ నచ్చిందా లేదా కూడా చెప్పండి. ఇక మైనస్లో పెట్టుకొని నేనైతే ట్రై చేస్తున్నాను. మైనస్లో అయితే అంత బాగాలేదండి. తిన్న తర్వాత కూడా వాళ్ళైతే ఫిషెస్నే చూస్తూ ఉన్నారు. పాప నేనైతే అలా కూర్చొని ఉన్నామండి. ఇక బిల్లు కూడా వచ్చేసిందండి. అంత తింటే వాటర్ బాటిల్స్కి అన్నీ కలిపి ఒక థౌజండ్ అయితే అయిందండి. అంతే. ఇక మళ్ళీ ఫిషెస్ని చూస్తే ఇక వాళ్ళు బంద్ చేసి పోండ్రా బాబు పోండి అనేదాకా అక్కడే ఉన్నామండి. వాళ్ళు స్క్రీన్ క్లోజ్ చేసేసుకున్నారు, కూలర్ ఆఫ్ చేసేసారు. అంత చేసినా వీళ్ళు పోవట్లేదు అనుకున్నారో ఏంటో కానీ ఇక వాళ్ళు అన్నీ చేసేసరికి ఇక మేమైతే లేచి వెళ్ళిపోతున్నామండి. చూడండి జైలు లాగా ఇలాంటి గదులు భలే ఉన్నాయండి. ఫొటోస్ దిగుదామని అనుకున్నాం కానీ అంత టైం అయితే లేదండి. ఇక వాళ్ళు సర్దేసుకుంటున్నారు కదా అని ఇక ఊరుకున్నాం. ఈ పక్కన కూర్చొని కూడా ఉందండి మంచిగా, పైన ఎవరైనా వెళ్తే కూర్చొని తినొచ్చు అక్కడ. ఇక వాళ్ళకైతే బాయ్ చెప్పేసామండి. ఫుడ్ అయితే బాగా పెట్టారని చెప్పేసి ఇక కిందికి వచ్చేసామండి. ఇక వచ్చి కార్లో అయితే ఎక్కేసాం. మీలో ఎంతమంది వెళ్ళారో చెప్పండి. నాకైతే చాలా నచ్చిందండి. ఇంతే, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.